అంటే అక్కడ అందరికీ అమ్మాయిలను 9th class 10th class అమ్మాయిలను అసలు చెప్పకూడదన్న. 9th 10th class అమ్మాయిలు మాత్రమే వాళ్ళకు పనులు కావడానికి ఎక్కడంటే ఎక్కడ ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర they are lying them down అన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని.
ఆ బిడ్డ 14 ఏళ్ల బిడ్డని చూస్తే గర్భసంచి నిండా వీర్యం ఉండి ఆ తల్లి చెప్తుంటే నా కన్నీళ్ళు వచ్చేసినాయి. నాకు ఏమి చేయాలి నిస్సహాయత.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకుంటాం. పాప సుగాలి ప్రీతి ఇష్యూ. పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా?
నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. ఒక అమాయకురాలైన ఆడపిల్లకి న్యాయం చేయలేని సీఎం ఉంటే ఎంత, ఊడితే ఎంత. లీడర్ సినిమాలో ఫేమస్ అయిన డైలాగ్ గత కొన్నేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 ప్రభుత్వాలని ఒక అమ్మాయి కేసు గురించి ఈ డైలాగ్ వెంటాడుతుంది. Sugali Preethi case. ఈ కేసు ఇప్పుడు 3 ప్రభుత్వాలను దాటుకొని వచ్చింది. ఈ 3 ప్రభుత్వాల్లో కూడా నాకు న్యాయం జరగలేదని సుగాలి ప్రీతి తల్లి ఆరోపిస్తూ వస్తుంది. అసలు ఈ కేసు ఎక్కడ మొదలైంది? ఈ కేసులో ఉన్న కోణాలేంటి? ఇన్నేళ్లుగా ఈ కేసు ఎందుకు దర్యాప్తు ముందుకు సాగడం లేదు? సిబిఐ ఏం చెప్తుంది? సాక్ష్యాలు ఎలా తారుమారయ్యాయి? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు త్రికరణ శుద్ధిగా వాళ్ళ కుటుంబానికి నేను న్యాయం చేస్తా అని చెప్పిన మాటలు ఆచరణలో సాధ్యమవుతాయా? హైకోర్టులో ఈ కేసు ఎంతవరకు ఉంది? ఈ కేసుకు సంబంధించి పూర్తిగా వివరాలు ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. సుగాలి ప్రీతి మృతి 2017లో తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనమే రేపింది. 2017 ఆగస్టు 18న ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఒక ఫేమస్ స్కూల్ కట్టమంచి జనార్దన్ రెడ్డి స్కూల్లో ఈ అమ్మాయి ఫ్యాన్కి ఉరివేసుకుంటూ కనిపించింది. అక్కడే ఈవిడ మృతి చెందినట్లు కూడా నిర్ధారించడం జరిగింది. అయితే అప్పటి టీడీపీ ప్రభుత్వం ఈ కేసు దర్యాప్తు ప్రారంభిస్తే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం 2019లో ఈ కేసును సిబిఐకి అప్పగించింది. ఇప్పుడు 2025లో సుగాలి ప్రీతి కేసును తాము దర్యాప్తు చేయలేమని సిబిఐ చేతులెత్తేయడంతో ఈ కేసు మరోసారి చర్చనీయాంశంగా మారింది. దీంతోపాటుగా ఇటీవల సుగాలి ప్రీతి వర్ధంతిని పురస్కరించుకొని ఆవిడ తల్లి ఏకంగా ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఒక రకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై ఆవిడ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారనే చెప్పాలి. సుగాలి ప్రీతికి సంబంధించి వర్ధంతి వేళ ఆవిడ కర్నూలు నుంచి అమరావతి వరకు పాదయాత్ర చేయడంతో పాటు హైకోర్టును ఆశ్రయించడం, దాంతోపాటుగా జనసేన పార్టీ కార్యాలయం ముందు నిరాహార దీక్ష దిగుతానని చెప్పి ఆవిడ చేసిన కామెంట్స్ గత 10 రోజులుగా ఆవిడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుంటూ చేస్తున్న కామెంట్స్ 10 రోజుల నుంచి ఈ కేసుకు సంబంధించి హైప్ని పూర్తిగా పెంచాయి. అయితే కర్నూలు పట్టణ శివారులో ఉన్న ఒక రెసిడెన్షియల్ స్కూల్లో 10వ తరగతి అమ్మాయి సూసైడ్ కేసుని ఎందుకు ఇంత హైప్ ఇవ్వాల్సినంత ఆవశ్యకత ఎందుకు ఉంది? సిబిఐ ఏం చెప్తుంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే 2017లో హాస్టల్ రూమ్లో ఈ అమ్మాయి ఫ్యాన్కి ఊరి వేసుకొని చనిపోయింది. స్కూల్ యాజమాన్యం మాత్రం బాలికది కేవలం ఆత్మహత్య మాత్రమే, మాకు ఇందులో ఎలాంటి సంబంధం లేదని వాళ్ళైతే తేల్చి చెప్తున్నారు. బట్ సుగాలి ప్రీతి తల్లి ఆరోపణ ఎలా ఉందంటే స్కూల్కి సంబంధించిన స్కూల్ యాజమాన్యానికి సంబంధించి హెడ్ జనార్దన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో జనార్దన్ రెడ్డితో పాటు వాళ్ళిద్దరు కుమారులు సుగాలి ప్రీతిపై అత్యాచారం చేశారు, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఉన్నాయి, సుగాలి ప్రీతి బాడీ పైన కొన్ని ఘాట్లు ఉన్నాయి అని చెప్పేసి ఆవిడైతే చెప్పడం ఆరోపించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి అప్పుడు పోలీసులు 2017లో ఈ ముగ్గురు పైన అత్యాచారం నేరంతో పాటు సెక్షన్ 302 పోక్సో యాక్ట్ 2012తో పాటు SC ST atrocity కేసులు కూడా నమోదు చేశారు. దాంతోపాటుగా వారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే 30 రోజుల్లోనే వారందరికీ సంబంధించి బెయిల్ రావడం జరిగింది. నిందితుల్లో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో కట్టమంచి జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి పెద్ద కుటుంబానికి సంబంధించిన వాడు, రాజకీయంగా పలుకుబడి ఉంది, అతనికి విద్యా సంస్థలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. సో కర్నూలు జిల్లాకి సంబంధించి కర్నూలు టౌన్లో అతన్ని పెద్దగా ఎవరు టచ్ చేయలేరు అనే అభియోగాలు కూడా అతని మీద సుగాలి ప్రీతి ఫ్యామిలీ అయితే మోపడం జరిగింది. అయితే 2017 ఆగస్టు 18న జరిగిన ఈ కేసు, దాని తర్వాత 2019లో వైసీపీ గవర్నమెంట్ హయాంలోకి వచ్చేసరికి కేసు ప్రొఫైల్ చిన్నగా పెరగడం జరుగుతుంది. ఎందుకంటే దళిత సంఘాలు కానీ ఎవరైనా కానీ కేసుని one by one one by one follow up చేసుకుంటున్నారు. మీడియాలో కూడా ఈ కేసుకు సంబంధించి కొద్దిగా హైప్ పెరుగుతూ వచ్చింది. సో 2019లో ఈ కేసు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సిబిఐకి అప్పచెప్పాలని చెప్పేసి జీవో జారీ చేసింది. ఆ తర్వాత 8 నెలలు గడిచినా కానీ సిబిఐ దీనిపైన దర్యాప్తు అయితే ప్రారంభించలేదు. సో ఈ క్రమంలోనే సుగాలి ప్రీతి తల్లి అప్పటి హోమ్ మినిస్టర్ మేకతోటి సుచరితని, డీజీపీని, సిఐడి చీఫ్ని, సిబిఐ సంబంధించి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటున్న వ్యక్తిని అందరినీ కలవడం జరిగింది. అప్పటికీ సిబిఐకి సంబంధించి ఎలాంటి చలనం రాలేదు. రాష్ట్ర ప్రభుత్వంలో కూడా అప్పటికి ఎలాంటి చలనం కూడా కనిపించలేదు. ఇక చివరిగా 2020లో ఆవిడ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసుపై సమాధానం ఖచ్చితంగా చెప్పాలని సిబిఐని హైకోర్టు కూడా ఆదేశించడం జరిగింది. అయితే ఇక్కడే సిబిఐకి సంబంధించి సిబిఐ సంచలన ఆరోపణలు అయితే ఈ కేసు గురించి చేయడం జరిగింది. సో ఈ కేసుకు సంబంధించి తగిన వనరులేవి మా వద్ద లేవని, దాంతోపాటుగానే ఈ కేసు సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసేంత హై ప్రొఫైల్ కేసు కాదని సిబిఐ అయితే ఈ కేసు నుంచి తప్పుకోవడం జరిగింది. తప్పుకోవడానికి కూడా హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టులో ఇప్పటికీ ఆ పిటిషన్ అయితే వేయడం జరిగింది. అయితే కట్టమంచి జనార్దన్ రెడ్డితో పాటు ఆయన ఇద్దరు కుమారులపై ఇంకా కేసు అయితే నడుస్తూనే ఉంది. తొలుత పోస్ట్ మార్టం రిపోర్ట్లో చూసుకున్నట్లయితే అత్యాచారం జరిగినట్టు ఈ రిపోర్ట్ అయితే వచ్చింది. సరే, వెంటనే ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్తో పాటు ఇంకా మోర్ అప్డేట్స్ అనేది ఫోరెన్సిక్ ల్యాబ్లో సంబంధించి ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఇంకా ఎక్కువగా దీని గురించి సాక్ష్యాలను సేకరించడానికి అవకాశం ఉండింది కాబట్టి అప్పుడు ఫోరెన్సిక్ రిపోర్ట్ కోసం కూడా పంపడం జరిగింది. అయితే ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఎలాంటి అత్యాచారం జరగలేదని రిపోర్ట్ వచ్చింది. దీంతో స్పష్టత కోసం 5 మెన్ కమిటీని అప్పటి టీడీపీ ప్రభుత్వం 2019 గురించి ఈ విషయాలు అయితే నేను చెప్తున్నాను. ఎలక్షన్స్ కంటే బిఫోర్ కరెక్ట్గా ఎలక్షన్స్కి సంబంధించి 8 నెలల ముందు ఈ ప్రాసెస్ మొత్తం జరిగింది. 5 మెన్ కమిటీని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో అప్పటికి ఎలాంటి అప్డేట్స్ అయితే ఈ కేసులో కనపడలేదు. దాంతోపాటు ఎలక్షన్స్ కూడా రావడం జరిగింది. ప్రభుత్వం పూర్తిగా మారిపోయింది. సో ప్రభుత్వం మారిన తరుణంలో ఈ కేసుకు సంబంధించి విచారణ అధికారులుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్నవాళ్ళు ట్రాన్స్ఫర్లు కూడా అయిపోయారు. సో ఈ కేసుని మళ్ళీ పట్టించుకోవడానికి, మళ్ళీ ఫస్ట్ నుంచి కేసును దర్యాప్తు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. హోమ్ మినిస్టర్ కూడా సుచరిత కూడా ఈ కేసు పైన కొద్దిగా స్పెషల్ ఇంట్రెస్ట్ అయితే చూపించడం జరిగింది. అయితే 2019 నుంచి 2022 వరకు ఆశించిన స్థాయిలో ఈ కేసుకి సంబంధించి ఎలాంటి పురోగతి అయితే కనిపించలేదు. 2022లో పవన్ కళ్యాణ్ ఈ కేసుకి పూర్తి మద్దతు ఇవ్వడంతో పాటు ఈ కేసుని తాను భుజాన వేసుకున్నారు. 2022 ఫిబ్రవరి 18న సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ఇద్దరు జగన్ కర్నూలు పర్యటన సందర్భంగా జగన్ కూడా కలిసి వాళ్ళైతే విషయం చెప్పడం జరిగింది. ఎలాంటి అప్డేట్స్ లేవు, కొంచెం మీరు పట్టించుకోండి అని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఒక్క 4-5 రోజుల గ్యాప్తోనే సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ఇద్దరు అటువైపు పవన్ కళ్యాణ్ కూడా కలిశారు, ఇటువైపు జగన్మోహన్ రెడ్డిని కూడా కలిశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డికి డెడ్లైన్ విధించడం అయితే జరిగింది. వారం రోజుల్లో సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి అప్డేట్స్ ఏం రాకపోయినా, సిబిఐకి అప్పగించకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి చలనం రాకపోయినా నేనైతే 1,00,000 మందితో ధర్నా చేస్తానని ఆయన హెచ్చరించడం కూడా జరిగింది. అయితే హెచ్చరించినట్లుగానే ఆయన కర్నూలులో సుగాలి ప్రీతి కోసం Justice for Sugali Preethi అనే హ్యాష్ ట్యాగ్తో ఆయన ధర్నా కూడా చేయడం జరిగింది. అయితే ఈ ధర్నాకి సంబంధించి ధర్నా రేపు చేస్తారనగా one day before YSR Congress party ప్రభుత్వానికి సంబంధించి సుగాలి ప్రీతికి వాళ్ళ కుటుంబానికి న్యాయపరంగా సహకరిస్తాం, దాంతోపాటుగా నష్ట నివారణ చర్యల్లో భాగంగా ముందు వాళ్ళ కుటుంబానికి అండదండగా ఉండడం కోసం 5 సెంట్ల నివాస స్థలం, ఇద్దరికి ఉద్యోగాలు, దాంతోపాటుగా కర్నూలు శివారులో వ్యవసాయ పొలం కూడా ఇస్తూ జీవో అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇంతటితో కేసు ముందుకైతే వెళ్ళడం ఆగిపోయింది. సో అప్పటి నుంచి ఇచ్చి చేతులు దులుపుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే అప్పటి నుంచి ఆశించిన స్థాయిలో వీళ్ళకి కేసు అప్డేట్స్ కనిపిస్తాయి, సిబిఐ ఏదో కొద్దిగా ఇన్వెస్టిగేషన్ చేసిద్దని భావించారు. బట్ సిబిఐ 2024లో గవర్నమెంట్ మారిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఈ కేసుకు సంబంధించి పూర్తిగా తొలి సంతకం పెడతాను, దాంతోపాటుగా ఈ కేసు మొత్తాన్ని సాల్వ్ చేస్తానని హామీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే గవర్నమెంట్ మారిపోయింది, సుగాలి ప్రీతి ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ పైన పూర్తి స్థాయిలో ఆశలు పెట్టుకున్నారు. అయితే ఇక్కడ వాళ్ళ వర్షన్ ఏంటంటే, న్యాయం అంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారికి శిక్ష పడాలని, కానీ చట్టపరంగా చూసుకుంటే సాక్ష్యాలు కావాలి. ఇక్కడ ఏమన్నా సాక్ష్యాలన్నీ తారుమారైపోయి కూర్చున్నాయి. అటుపక్క ఏమన్నా న్యాయం జరిగిపోయింది, మేము ఆశించిన స్థాయిలో వాళ్ళు ఆశించిన దానికంటే ఎక్కువ స్థాయిలో ఇచ్చామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుంది. మేము డిమాండ్ చేయబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని జనసేన పార్టీ చెప్పుకుంటుంది. అయితే గత 10 రోజులుగా సుగాలి ప్రీతి తల్లి ఆరోపణ ఏంటి, మా కూతురు పేరు చెప్పుకొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పవర్ఫుల్గా పొజిషన్లో ఉన్నారు. ఆయన అనుకుంటే న్యాయం జరిగిపోయిద్ది, కానీ ఆయన చేయడం లేదు, 14 నెలలుగా చలనం లేకుండా ఉండిపోయారని సంచలన ఆరోపణలకైతే ఆమె తెరతీయడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే వైజాగ్లో పార్టీ మీటింగ్ పెట్టిన జనసేనాని సుగాలి ప్రీతికి సంబంధించి ఈ కేసుకు సంబంధించి పూర్తిగా చెప్పుకోవడం రావడం జరిగింది. పండ్లున్న చెట్టుకే రాళ్లు పడతాయని, దాంతోపాటుగా త్రికరణ శుద్ధిగా ఈ కేసుని నేను ఇన్వెస్టిగేషన్ చేపించడానికి నేను ప్రయత్నిస్తున్నానని, అయితే గతంలో ఉన్న ప్రభుత్వం కేసుకు సంబంధించి పూర్తిగా లా అండ్ ఆర్డర్ దెబ్బతీసింది, దాంతోపాటుగానే కేసుకు సంబంధించిన వివరాలన్నీ తారుమారైపోయాయి. ఇప్పుడు ఎలాంటి సాక్ష్యాధారాలు ఏమీ లేకుండా ముందుకు వెళ్ళడం చాలా కష్టతరమైన అంశం, చాలా జటిలమైన అంశం. కృతజ్ఞత పొంది నా మీద నిందలేయడం సరికాదు అని పవన్ కళ్యాణ్ కూడా కొద్దిగా అగ్రెసివ్గానే ఆయన వర్షన్ అయితే వినిపించడం జరిగింది. అయితే ఇక్కడ At the end of the day CBI ఈ కేసులో ఏం చేయబోతుంది? ఇన్నేళ్లుగా 8 ఏళ్లు గడిచిపోయినాయి. సిబిఐ ఈ కేసులో ఎలాంటి డెసిషన్ తీసుకునిద్ది? ముందుకు వెళ్తుందా లేదంటే హైకోర్టులో ఇంకా విచారణ స్థాయిలో ఉన్న ఈ కేసుకు సంబంధించి హైకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది? నిజంగానే నిందితులను పట్టుకునే ఆప్షన్ ఉందా? ఇక్కడ ఇంకో హైలైట్ విషయం ఏంటంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో కట్టమంచి జనార్దన్ కానీ ఆయన కుమారులు ఇద్దరు కానీ వాళ్ళకి సంబంధించి డిఎన్ఏ టెస్ట్లో భాగంగా వాళ్ళ స్పర్మ్ను కూడా తీసి టెస్ట్ చేయగా దాంట్లో కూడా నెగిటివ్ రిపోర్టే వచ్చింది. సో నెగిటివ్ రిపోర్ట్ వచ్చిన క్రమంలో ఎక్కడా డిఎన్ఏ మిస్ మ్యాచ్ అవ్వట్లేదు, దాంతోపాటుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లు అన్నీ వ్యతిరేకంగానే ఉన్నాయి. ఎక్కడా కూడా వీళ్ళే నిందితులు అని చెప్పడానికి 1% కూడా సాక్ష్యాధారాలు అయితే ఇక్కడ కనపడడం లేదు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిన మాజీ ముఖ్యమంత్రులుగా కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కానీ ఎవరైనా వాళ్ళకి నిజంగా చేయాల్సిన న్యాయం అంటే నిందితులకు శిక్ష పడాలని. నిందితులకు శిక్ష పడేంత సాక్ష్యాధారాలు ఇప్పుడు ఎవరు చూపించగలరు? చాలామంది అధికారులు మారిపోయారు, సాక్ష్యాధారాలన్నీ బయటికి పోయినాయి. ఇప్పుడు సాక్ష్యం అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఎందుకంటే ఆ వ్యక్తి చనిపోయారు, ఆ వ్యక్తి బాడీ నుంచి ఇప్పుడు ఖచ్చితంగా తీయడానికి ఏమి లేవు. పాత డిఎన్ఏ రిపోర్టులు ఆధారంగానే ఏమన్నా చేయాలి. మరి పాత డిఎన్ఏ రిపోర్టులు కూడా తారుమారైపోయాయా? ఇక్కడ చాలా ఉదాహరణలు చూసుకోవాలి. హై ప్రొఫైల్ కేసులో ఒకటిగా ఉన్న వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా ఇలాగే సాక్ష్యాలు తారుమారైపోయాయంటూ ఆయన సొంత కూతురు సునీతారెడ్డి చాలాసార్లు ఆరోపణలు చేశారు. దీంతో పాటుగానే గతంలో ఇంకా బ్యాక్కి వెళ్దాం, 2004 ఆ సమయానికి వెళ్దాం. ఆయేషా మీరా హత్య కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన కేసు. ఈ కేసుకు సంబంధించి కూడా సాక్ష్యాలు తారుమారైపోయి ఒక వ్యక్తికి అయితే శిక్ష పడింది, అతను యావజ్జీవ శిక్ష అనుభవించడం కూడా జరిగింది. బట్ ఈ రోజు కూడా వాళ్ళ తల్లిదండ్రులు అసలు ముద్దా ఇతను కాదు, వేరే వాళ్ళు ఉన్నారు, అతనికి రాజకీయ పలుకుబడి ఉంది, అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో అతను మాజీ మంత్రిగా వ్యవహరించారు, అతను మనవడు చేశారని చెప్పి ఆరోపణలు అయితే ఇలా ఉన్నాయి. సో ఏదైనా కానీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొద్ది సమయంలోనే, అతి స్వల్ప సమయంలోనే సాక్ష్యాధారాలు తారుమారు అయిపోతున్న వేళ నిజంగా ఒక ఆడపిల్లకి న్యాయం ఎలా జరిగిద్ది? న్యాయం జరగాలంటే ఏం చెయ్యాలి? సిబిఐ ఎందుకు చేతులు కట్టుకొని కూర్చుంది? హైకోర్టు దీనిపై ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది? నిజంగా వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు లేక కేసుని రాజకీయ మలుపులు తిప్పుతున్నారా? సుగాలి ప్రీతి తల్లి కావాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తుందా? ఈ కేసులో జగన్ చేసింది, చంద్రబాబు చేసింది, పవన్ కళ్యాణ్ చేసింది శూన్యమా? మరి ఈ అమ్మాయికి ఎవరు న్యాయం చేయాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.